హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. ఆల్ vegetables కిచిడి. చాలా ఈజీ అండ్ హెల్దీ అండి. అన్ని vegetables వేసేసుకుని తీసుకున్నామంటే వేరే కూర కూడా చేసుకోకుండా ఇలాగే తీసేసుకోవచ్చండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు తీసేసుకోండి. వాటర్లో వేసేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. మనం vegetables కట్ చేసేంతసేపు పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఆ లోపల బాగా నానుంటాయి. నేను అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు రైస్ కందిపప్పు కూడా బాగా నానిపోయాయండి. ఒక కుక్కర్లోకి అన్నీ డైరెక్ట్గా తీసేసుకోవడం అంతే అండి. కందిపప్పు, రైసు, అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న vegetables అన్నీ యాడ్ చేస్తాను. మీ దగ్గరున్న vegetables ఇష్టమైనవన్నీ యాడ్ చేసేసుకోండి. బీన్స్ అండి, బీన్స్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు అండి, కాలీఫ్లవర్ ముక్కలు ఒక హాఫ్ కప్ తీసేసుకోండి. అలాగే క్యారెట్, క్యాప్సికమ్ కూడా తీసేసుకున్నానండి. తర్వాత సాంబార్ ఉల్లిపాయలు అండి, చిన్న ఉల్లిపాయలు వస్తాయి కదా, ఇవి ఉంటే తప్పకుండా వేసుకోండి. చాలా టేస్ట్ ఇస్తాయండి సాంబార్ రైస్కి. వీటిని సాంబార్ రైస్కి ఎక్కువగా వాడుతూ ఉంటారండి. అలాగే టమోటా అండి, ఒక పెద్ద టమోటాని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకుని వేసుకున్నాను. నేను వంకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వంకాయలు కూడా ఒక 2 వంకాయల్ని ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోండి. వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కదా. అలాగా ఆలు కూడా అండి, ఆలు కూడా కట్ చేసేసుకుని వేసుకున్నాను. మీ దగ్గర సొరకాయ అంటే సొరకాయ, మీరు తినే అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకే కొత్తిమీర కూడా, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నాం. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలండి. నా దగ్గర పండు మిర్చి ఉందని పండు మిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. సాంబార్ పౌడర్ అండి, ఒక 2 స్పూన్లు సాంబార్ పొడి. మీరు ఇంట్లో చేసిన పొడి అయినా పర్వాలేదు, లేదా ప్యాకెట్ పౌడర్ అయినా పర్వాలేదండి. సాంబార్ పొడి ఒక 2-3 స్పూన్లు యాడ్ చేసేసుకోండి. కొద్దిగా పసుపు, కారం అండి, మీరు తీసుకున్న పచ్చిమిర్చి చూసుకొని కారాన్ని యాడ్ చేసేసుకోండి. ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక 4-5 వెల్లుల్లి దంచేసుకుని వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఒక 10 మెంతులు, అలాగే వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఒక గ్లాసు రైస్కి 6 గ్లాసు వాటర్ తీసుకోండి. తర్వాత హాఫ్ కప్ తీసుకున్నాం కదా, దానికి ఒక 3 కప్స్ తీసేసుకోండి. టోటల్గా నేను 1.5 కప్కి 9 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్నామంటే మనకు ఆరిన తర్వాత కూడా చిక్కబడకుండా కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. నేను విజిల్ పెట్టేసుకున్నానండి. ఒక 3 విజిల్స్ పెట్టేసుకుని మొత్తం స్టీమ్ అంతా వెళ్ళిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
చూడండి, చక్కగా vegetables అంతా ఉడికిపోయి ఉన్నాయి కదండి. 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా కూడా పెట్టుకోని అవసరం లేదు. మీరు చిన్నపిల్లలకి పెట్టేట్టుకుంటే ఇంకా ఒక 2-3 విజిల్స్ ఎక్కువ పెట్టేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను ఆల్రెడీ నానబెట్టి తొక్కు తీసేసి పెట్టుకున్నానండి. చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకుందాం. వేసేసుకుని స్టవ్ అంటించేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ చింతపండు వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోవాలండి. మీకు ఈ స్టేజ్లోనే మీకు వాటర్ అనేది తక్కువ తీసుకున్నారంటే హాట్ వాటర్ పక్కన పెట్టేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను చింతపండుని కూడా గోరువెచ్చని వాటర్లోనే వేసి నానబెట్టాను. చల్ల వాటర్ అయితే వేసుకోవద్దండి. చల్ల వాటర్ వేసుకున్నారంటే కిచిడి టేస్ట్ అనేది మారిపోతుంది. వేడి నీళ్ళే వేసుకోండి. మరొక సైడ్ ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని పోపు వేసేసుకుందామండి. కొద్దిగా ఆవాలు, ఒక 1 స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు చిటపట్లాడాయి కదా, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఒక 10 మిరియాలు తీసుకోండి. తర్వాత ఉల్లిపాయలు అండి, నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు లేదంటే పెద్దవైనా పర్వాలేదు. కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి తీసేసుకొని పోపుని బాగా వేయించేసుకోండి. ఇంగువ అండి, ఇంగువ ఫ్లేవర్ నచ్చినట్లయితే ఇంగువ కూడా కొద్దిగా వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా చిన్న ఉల్లిపాయలు వేసుకొని సాంబార్ రైస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు టేస్ట్ అనేది ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సైడు ఉడికిపోయింది కదండి, పోపుని ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఒక 4-5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు కావాలంటే కొద్దిగా హాట్ వాటర్ పెట్టేసుకుని కన్సిస్టెన్సీని చెక్ చేసుకుని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. మళ్ళీ తిక్కుగా ఉండకూడదు, అలా అని పలుచగా ఉండకూడదండి. మా బాబుకు పెట్టాను, తింటున్నాడు, ఎలా ఉందో చెప్తాడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.
Of చేయి చల్లగా అవుతుంది.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
3, 2, 1. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను మా అమ్మని అడిగి అడిగి సాంబార్ రైస్ చేపించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ సాంబార్ రైస్. మీరు కూడా ఇంట్లో చేసి. 2, 1, go. Super ఉంది ఫ్రెండ్స్ సాంబార్ రైస్. నేను మా అమ్మని అడిగి అడిగి చేసుకుంటే ఇలా కార్న్ఫ్లేక్స్లో నంచుకొని తింటే ఆ ఫీలింగే వేరు friends. Please like, share, subscribe to Veena's Food and Vlogs. Bye friends.